హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎట్లురు? అందరూ మంచిగున్నారా? ఇలేంది ఎక్కడికో ప్రయాణం చేస్తుర్రు అనుకుంటారు కదా. సో తమ్లైన్ అయితే చూసిర్రు కదా. ఇయ్యాలనైతే మేము ఊరికోతున్నాం. ఎక్కడికంటే మా ఆడబిడ్డ వాళ్ళ ఇంటికి అన్నట్టు. అక్కడ ఇవాళ పోచమ్మ బోనాలు అని చెప్పి రమ్మన్నారు. నిన్ననే రమ్మన్నారు కానీ ఇక ప్రొద్దున ఇంటికాడ పనులంటే తెలిసినాయి కదా, వంట అవి ఉంటాయి కాబట్టి ఇక మా డాడీ ఒక్కడు ఉంటాడు కాబట్టి వంట చేసి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు టైం అయితే టెన్ అవుతుంది, ఫుల్ ఎండ కొడుతుంది. ఇంటికి అయితే వచ్చేసినాం ఫైనలీ. ఇంకనైతే ఇక మా బావ కొడుకు మా మావోడు మా కోడలు ఏం చేసిందంటే మా ఆడబిడ్డ వాళ్ళ బిడ్డ ఆలు చిప్స్ చేస్తా అని చెప్పి ఎన్నెన్నో ప్రయత్నాలు చేసి ఇక లాస్ట్కి అయితే దాన్ని ఒక రకంగా వేసి పెట్టింది. ఓ ఇక బోనాలు మా పండగ కదా, బోనాలు పోయొచ్చినాక ఇది బోనాల vlog అయితే నేను ఆ సపరేట్ వీడియో పెట్టిన, ఆ వీడియో ఆ తర్వాత పెడతా. ఫస్ట్ అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. ఇది పోయొచ్చిన తర్వాత ఇక చికెన్ ఉంటుంది కదా, సో ఆ చికెన్ ఉందని చెప్పి మా కోడలికి చికెన్ బిర్యానీ తినబుద్ధి అవుతుందని ఎప్పటి నుంచో అంటుంది. సరేలే చేద్దామని ఇక ఉల్లిపాయలు అవన్నీ అయితే రెడీ చేసిన. సో అన్నీ ప్రిపేర్ చేసిన. నేను కూడా ఆల్రెడీ చేసిన కదా, సో వచ్చు కాబట్టి ఈ బిర్యానీ అయితే చేస్తున్నా. ఫుల్ ఎండ కొడుతుంది ఫ్రెండ్స్, అమ్మ చెమటలు అయితే ఘోరంగా చెమటలు వస్తున్నాయి. ఇప్పుడు టైము అది అంతా ప్రాసెస్ చేసేసరికి వన్ అవర్ టైం పట్టింది నాకైతే ఒక్కదానికి. ఇగో రాత్రి అయింది. ఇక మా పిల్లలు అయితే ఇక బిర్యానీ అయితే తింటున్నారు. ఫస్ట్ అయితే ఇక వాళ్ళు పడుకుంటారు కదా అని చెప్పి ఇక ఫస్ట్ అయితే వాళ్ళకి వేసిన, తర్వాత మేము తింటామని. ఇదైతే మార్నింగు ఇక మా బిడ్డ వాళ్ళ ఇంటికాడ నుంచి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం అన్నట్టు. అంటే ఒకటే ఊర్లో మా అత్తమ్మ వాళ్ళ చెల్లె వాళ్ళది. సో ఇక అదే రోజు నైట్ అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇది మార్నింగ్ ఏ ఎనిమిది అవుతుంది. ఒక పక్క ఛాయ్ పెట్టినాం. ఇంకా పండగ అంటే తెలిసింది కదా, నాన్ వెజ్ ఎప్పుడు ఉంటుంది. సో చికెన్ అయితే ఉన్నది, ఇక దాన్నే వేడి చేసుకొని అయితే ఆ తిందామని చెప్పి ఒక సైడ్ కర్రీ కూడా పెట్టేసినాం. ఇంక ఇక్కడనైతే బగారా రైస్ వండుతున్నాం. ఈరోజు వంటలకైతే బగారా రైస్ అయితే వండుతున్నాం. బగారాను ఇంకా చికెను, నేను అది చికెన్, ఇంక ఈరోజు అయితే మటన్ వండాలి. సో మటను ఇవన్నీ అయితే ఈరోజు స్పెషల్స్ ఉన్నాయి. ఇంకా బోనాల పండుగ అయితే ఇంకా అయిపోలేదు, ఇంకా ముందు ఇంకా ముంగట ఇంకా అసలు మెయిన్ పండుగ అయితే అయిపోలేదు. సో అది కూడా నేను మీరు పెట్టమంటే ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే పెట్టమంటే ఖచ్చితంగా ఫుల్ vlog పెడతా. అంటే బోనాల పండుగ ఎందుకంటే పట్నాలు ఉన్నాయి, బీరయ్య పట్నాలు అని. సో మీకు ఎవరికన్నా ఈ పండుగ గురించి తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు, మీరు చూసిర్రా అని. ఇక మేమైతే ఫ్యామిలీ అందరం అయితే తింటున్నాము. మా తెలంగాణలో అయితే బోలఫలాలు, మటను, కళ్ళు ఇవైతే ఫుల్ ఫేమస్, ఇంకా గుడాలు. సో తిన్నాం, ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చినాక ఎట్లుంటుంది, రెండు రోజులు ఊరుకోతే ఇక బట్టలు బోళ్ళు ఇక అవన్నీ మనకు ఉండాల్సినవే. ఇక అవన్నీ అయితే ఉన్నాయి, అవన్నీ అయితే విండాలి. సో ఇట్లా గడిచిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఊరికి వెళ్తే గిట్ల ఉంటుంది ఇంటికాడ. ఓకేనా? ఈ వీడియోని అయితే మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయరు. వీడియో ఎట్లుందో కామెంట్ చేయరు. ఓకేనా? Bye friends.